Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ తెలంగాణ ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం తులం చూసుకుంటే కనుక డెబ్బై ఐదు వేల నాలుగు వందల వద్ద సేల్ అవుతుంది. సవరం చూసుకుంటే కనుక అరవై వేల మూడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఏడు వేల ఐదు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం తులం ఎనభై రెండు వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం చూసుకుంటే కనుక అరవై ఐదు వేల ఎనిమిది వందల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ చూసుకుంటే కనుక ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష మూడు వేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.